హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశాన్ని చూడబోతున్నాము. రెండు నదుల సంగమం ఎలా ఉంటుందో ఈరోజు మీకు చూపించబోతున్నాను. అదే శబరి గోదావరిల సంగమం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కూనవరం విఆర్పురం మధ్యలో ప్రవహించే శబరి నది గోదావరిలో కలిసే ప్రాంతాన్ని ఈరోజు మనం చూడబోతా ఉన్నాము. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. Please subscribe. Sabari నది గోదావరికి ఉపనది. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కూనవరం వద్ద గోదావరి నదిలో కలుస్తుంది. కూనవరం వద్ద శబరి నది ఇది ఒడిశా రాష్ట్రంలోని తూర్పు కనుమలలో పడమరకు వాలుగా ఉన్న సింకరం కొండ శ్రేణుల నుండి పదమూడు వందల డెబ్బై సముద్రపు మీటర్ల ఎత్తు నుండి ప్రవహిస్తుంది. దీనిని ఒడిశాలో కొలాబ్ నది అని కూడా పిలుస్తారు. శబరి నది పరివాహక ప్రాంతానికి దాదాపు పన్నెండు వందల యాభై మిల్లీమీటర్ల వార్షిక సగటు వర్షపాతం లభిస్తుంది. ఇది ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఆ రాష్ట్రాల మధ్య ఉమ్మడి సరిహద్దును ఏర్పరుస్తుంది. గోదావరి నదిలో విలీనం కావడానికి ముందే ఆంధ్రప్రదేశ్లోకి ప్రవహిస్తుంది. ఇది సబారి మీదుగా ఒడిశాలో ఉన్న ఎగువ కొలాబ్ ప్రాజెక్టుకు నీటిపారుదల, జల విద్యుత్ ఉత్పత్తికి నీటిని సరఫరా చేసే భారీ ఆనకట్ట ఈ శబరి నదిపై నిర్మించారు. ఛత్తీస్గఢ్, ఒరిస్సా మధ్య సరిహద్దు ఏర్పడే రెండు వందల కిలోమీటర్ల పొడవు కలిగి ఉంటుంది ఈ శబరి నది. భూమి మునిగిపోవడాన్ని తగ్గించడానికి మీడియం హెడ్ ఇరవై మీటర్ల బ్యారేజీలను సిరీస్లో నిర్మించడం ద్వారా నది విస్తీర్ణం గణనీయమైన జల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఒడిశాలోని ఇంద్రావతి నది మిగులు నీటిని జౌరానల్లా ద్వారా శబరి నదికి మళ్లించడం ద్వారా ఇంద్రావతి వరద జలాలు సహజంగా శబరి పరివాహక ప్రాంతంలో కలిసిపోతుంటాయి. సీలేరు నది శబరి ప్రధాన ఉపనది. ఇది ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా మూడు రాష్ట్రాల సరిహద్దులను ఏర్పరుస్తుంది. సీలేరు నది హైడ్రో విద్యుత్ ఉత్పత్తికి భారీ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది మాచకండ్, బలిమెల, ఎగువ సీలేరు, డొంకరాయ్, దిగువ సీలేరు జల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించి గణనీయంగా ఉపయోగించబడుతున్నాయి. అటువంటి శబరి నది గోదావరిలో ఎలా కలుస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని కూనవరంకు విఆర్పురంకు మధ్యలో శబరి నదిపై ఉన్న బ్రిడ్జి మీద మనం ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇక్కడ శబరి నది గోదావరిలో కలిసేటువంటి సంగమం ఇక్కడే ఉన్నది. ఇది మనం చూసేది ఇప్పుడు శబరి నది. చూడండి, ఇప్పుడు ఈ శబరి నది వెళ్ళి గోదావరిలో ఎలా కలుస్తుందో చూద్దాం.
ఇది చూసారా? ఇది శబరి నది ఇలా వెళ్ళి ఆ దూరంగా మనకి కనిపించేది అటు నుంచి భద్రాచలం నుంచి వచ్చేటువంటి గోదావరి. ఆ గోదావరిలో ఈ శబరి నది కలుస్తా ఉంది. శబరి గోదావరిల సంగమం ఇది ఈ ప్రదేశమే. చూసారా, సాయంకాలం వేళ సూర్యుడు అస్తమిస్తున్న సమయం. Sabari Godavari Sangamam వద్ద సూర్యుడు అస్తమిస్తున్నటువంటి సందర్భం చూడండి, ఎంత మిరుమిట్లు గొలిపే విధంగా, ఎంత ఆహ్లాదకరంగా, ఎంత స్వచ్ఛమైనటువంటి గాలి ఈ నదిపై నుంచి వీస్తూ ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని alluri sitaramaraju Jilla కూనవరం నుండి విఆర్పురం మధ్యలో శబరి మీద నిర్మించినటువంటి బ్రిడ్జి ఇది.